మామగారు, మీరు తెచ్చే సంబంధాలల్లా ఏ మాత్రం బాగలేవు అసలు.
జెండు.
ఆ పిల్లోడు వచ్చేసి
ఆదు.
మామ, నా పూర్తి కానీ.
అల్లుడు, ఏ అల్లుడు, అల్లుడా రమ్మని ఆదరంబున పిల్వవంప.
మామ. మామయ్య.
కాదు సార్.
మామయ్య.
అదే కాదు.
చెప్పండి సార్.
చిన్నానా, అది చెప్పు, ఆ మనిషికి మంచి సంబంధం తీసుకురామని.
కాదు మామ గారు, మీరు ఇలాంటి సంబంధాలు తెస్తే ఎలాగా? పిల్లోని చూసేవా, కాలు సరిగా లేదు.
అలగుటయే ఎరుంగని.
వారిని పంచాయతీ కాలా?
మామ,
మహితాత్ముడు అజాత శత్రువే అలగిన
కొంచెం.
ఏం కంపెనీ?
ఒకటప్పా, ఏం కంపెనీ సార్?
బండానా, చెప్పు చిన్నానా.
మామ. వద్దు మామ.
మామ, మామ, కొంచెం 10 నిమిషాలు మామ.
వద్దు మామ.
ఉంటాడు, ఊరుకుంటాడులే.
ఉండాలి, ఉండాలి, ఉండాలి.
అదే నేను ఇప్పుడు ఇప్పటికే చాలా సంబంధాలు తెస్తి మామ.
ఏది ఒకటి సెట్ కాలే.
ఏది ఒక్కటి సెట్ కావడం లేదు.
ఆ కుంటోడిని తీసుకోకొచ్చి చూపిస్తివి.
వాడు బాగానే ఉన్నాడు.
మళ్ళీ ఏమైంది అట్లా?
తమ్ముని కొడుకులు జగపోలమ్మనిరి.
ఓ మామ.
అటుల ఇష్టపడవరేని.
మామ, నా మాట విను మామ.
అల్లుడు, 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 ఓ, అల్లుడు.
10 నిమిషాలు.
అల్లుడు, అల్లుడు, అల్లుడు. ఓ, సరే అల్లుడు, మంచిది, మంచిది అల్లుడు, మంచిది, మంచిది అల్లుడు.
పంచాయతీ ఉంది. కాదు మామయ్య గారు.
మంచిది అల్లుడు.
ఆ మొన్న కూడా పోయేస్తిమి, పోయిన వారం పోయేస్తిమి.
అవు.
ఆ కిందటి వారం కూడా వెళ్తిమి.
అవు.
చూసొస్తిమి. కానీ ఆ పిల్లోని చూస్తే చదువు ఉంది కానీ
బాబా.
అబ్బా, చంపుతున్నాడు.
ఎక్కడ నుండి రాగయిటకు.
మామ, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్.
ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు. ఆడికి పోదాం, చెట్టు కిందకి పోదాము.
చెట్టు కింద పోదాంలే.
సార్, ఇటు ఎక్కుండి, తొందరగా.
మామ.
ఊరికే ఏంది?
మామయ్య గారు, బాగా చెప్తా చూడండి.
చెప్పు, చెప్పు.
ఈసారి గాన వెళ్తే గాన మనము ఖచ్చితంగా పిల్లోడు బాగుండాలి.
అవు.
వాడు చదువు గాని.
ఓరి కృతఘ్నుడా, నీవు ఆప్త బాంధవుడవని ధృతరాష్ట్రులచే నీ మూలమున నిర్హేతుముగా వైరము తెచ్చుకొంటిని. ఇంత వాడవని నాడే ఎరింగినచో జాగరూకతతో ఉండి ఉండు.
కొంచెం ఉండయా, కొంచెం ఉండయా, కొంచెం ఉండయా.
మామగారు.
కొట్టుకోలేడు కదా నీతో.
మామగారు.
కొట్టుకోలేడు కదా నీతో.
ఇలాగే.
కొంచెం ఉండు, కొంచెం ఆగు.
ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఎత్తుకుందాం.
మళ్ళీ ఎట్లా మళ్ళీ రేపు ఎక్కడ మనం గుంటూరు పోతామంటే కదా.
అవు.
ఆడన్నా చూడు మామ, ఏం లేదు, గుంటూరు పోయేస్తాము.
మామయ్య గారు.
అక్కడ పిల్ల ఓకే అయితే గిన, అదొక్కటి సెట్ అయితే చూడు.
చేస్తాం, చేస్తాం.
మామా సత్యవతి పౌత్ర, రాజరాజులకు పాండవులకు సంధి గావించి ఈ రాజ్యభోగములెల్ల కాపాడమని నిన్ను యాచించుటకై పాండవ దూతనై నీ వద్దకు వచ్చితిని మావా, వచ్చితిని.
ఖచ్చితంగా.
వచ్చితిని మావా, వచ్చితిని మావా.
కొంచెం ఉండా, కొంచెం ఉండా, కొంచెం ఉండా.
ఏ కొంచెం పని వద్దా?
అదే అదే అదే.
కొంచెం ఉంటారు కదా
కొంచెం ఆగు,
ఉంటాడులే, ఉంటాడులే, ఉంటాడులే.
మామగారు.
కొంచెం సైలెంట్, కొంచెం
లే ఆడ స్టేజ్ మీద ఇస్తాంలే రేపు.
ఇంకా స్టేజ్ మీదనే వదిలిపెట్టాము, అక్కడే ఇంకా పాడుకుంటూ
పని చేయాలా.
సైలెంట్ సైలెంట్ సైలెంట్, మనం మాట్లాడదాం మళ్ళీ పంచాయతీ పెట్టాడు.
ఉంటాడు, పద్యాలు చేసుకుంటుంటాడు. మామయ్య గారు
సైలెంట్ అయినాలే, సైలెంట్ అయినాలే.
అది చూడు,
ఇప్పుడు ఈసారి సంబంధం గుంటూరు అయితే ఓకే, లేదంటే ఆదంలో కూడా ఓ సంబంధం ఉంది కానీ నువ్వు అది నువ్వు
ఓ ఆడికి పోదాం.
అది చూద్దాం మామ.
అవు, అది కూడా చేస్తా, అది కూడా చేస్తా, సెట్ చేస్తా.
కంపల్సరీగా చూపించు. అది చూపించి మాకు ఏదో ఒకటి సంబంధం ఖాయమయ్యేటట్లు చూడు మామ, సరేనా?
పిల్లోని ఖచ్చితంగా అవుతుంది.
ఈసారి ఖచ్చితంగా కావాలా?
తర్వాత పాప కూడా సుఖపడుతుంది,
కావాలంతే.
ఏమిటకే పుదాచు పని ఏర్పడా
ఆస్తుంది.
ఏ భయ్యా
నాయనా
సర్వము గుర్తెరింగి
అదే.
పద్యాలు, ఏమి పద్యాలు,
రాగా
బాబా.
మీ కఠోరమైన గొంతు ఏమిటి మామ ఇది?
సరేలే, ఆ మనిషి ఎంతవరకు అరసాను అరసాను,
ఇతడే కృష్ణునకు
కూర్చోండి, కూర్చుందాం
కొంచెం కూర్చుందాం.
కవ్వడి ఏక శరీరమండ్రు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. ఓప్పా
ఏమయ్యా కొంచెం ఓపిక పట్టయ్యా.
అమ్మమ్మ, నువ్వు పోయి చెప్పిరాపు ఒకసారి.
మామ. ఒక్కసారి మీరు చెప్పు.
10 నిమిషాలు ఆగమను అంతే చాలు.
అంతే అంతే అంతే, నువ్వు చెప్పు.
కొంచెం ఒక్క 10 నిమిషాలు, 10 నిమిషాలు. పెద్ద ఆయన వచ్చినాడు, ఏదో కళ్యాణం కదా,
సైలెంట్.
అంతే,
ఖాయం చేద్దాం.
ఇద్దరు పిల్లల్ని సంబంధం కుదర్చాలి కదా,
సంబంధం కుదిరిస్తాం.
అదే అదే అదే
అందు గురించి
నువ్వు ఇట్లా పద్యాలు పాడితే తెగిపోతుంది సంబంధం, వ్యాపారం
తెగిపోతుంది.
డిస్టర్బ్
దెబ్బతింటది.
కొంచెం ఓపిక, కొంచెం ఓపిక పట్టు, కొంచెం
వ్యాపారం చెప్పు కొంచెం ప్లీజ్.
అంతే అంతే.
కొంచెం ఒక 10 నిమిషాలలో అయిపోతే తెగిపోతుంది.
పోదాం పోదాం, ఇంకా పోయేదే.
కూర్చునండి మీరు మామగారు, కూర్చునండి.
కూర్చోండి కూర్చోమా. ఇంకా అది చూడు మామ,
అంతే
చేస్తా, ఖచ్చితంగా సెట్ చేస్తా.
అదే చిన్నాయన చెప్తున్నాడు, అదొకటి పని చేసాయి.
కాబట్టి కంపల్సరిగా ఏం లేదు, రేపు అమావాస్య ఉంది, రేపు తేదీ అమావాస్య అయినా రెండో రోజు మూడో రోజు వెళ్దాం.
ఎన్నో తారీఖు పోదాం చెప్పు. ఓ మంచి, అదే కొంచెం అయ్యన అడుగు, అయ్యన అడుగు, అడుగు.
తదియా విధియా తర్వాత చతుర్థి అట్లా నేను బాపైనా అడుగుతాను, అడిగి మీకు కాల్ చేసి చెప్తాను ఫలానా రోజు మనం పోతున్నాము అని చెప్పి.
అదే ఎందుకంటే ఏమంటే
అంతే
తర్వాత చిన్న వస్తాడు, తర్వాత మీరు వస్తారు, నా తర్వాత
అంతే అంతే. ఇంకా
ఆగాగు ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి ఏమమున సూత సుతని కింద నిలువ అర్హత లేదందువా?
ఎంత ఆహా
ఎంత మాట ఎంత మాట! ఇది శాస్త్ర పరీక్ష కాదే, క్షత్రియ పరీక్ష.
అబ్బా
ఏమి నీ గొంతు ఏమి
వద్దయ్యా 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 వద్దయ్యా. అదే కదా.
కూర్చో మామ, కూర్చోండి ప్లీజ్.
కొంచెం ఓపిక పడితే
ఇంకా మనం మాట్లాడే చేత కాదులే సరే, ఈడ ఇంకా పంచాయతీ ఎక్కువైపోయా, ఈ రాగాలు ఎక్కువైపోయినాయి.
కదా ఎక్కువైపోయాది, రాగాలు కూడా. ఓ మామ అయిపోయింది.
ఇక కోటి తాగినా ఆ మనిషి వా ఏ ఊరు తాపింది?
ఒక్కటి
కొంచెం పడింది,
లేదు
తాగేసినట్లు కొంచెం
కొంచెం
ఎవరు
నాకు తెలియదు, నాకు తెలియదు.
పడింది, కొంచెము కొంచెం పడింది అట్లా.
అంతేనా? వరే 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 వరే, ఎంత పని చేస్తారు మీరు, అనవసరంగా ఇది చేస్తే.
అవు కదా, ఎంత పని అయిందా.
కూర్చో కూర్చోమని సార్, కూర్చోమని సార్, కూర్చో కూర్చో కొంచెం కూర్చో.
కూర్చునండి కూర్చునండి ప్లీజ్, కూర్చోండి.
ఊరికే మళ్ళీ మనకి డిస్టర్బ్ అవుతుంది, మాట్లాడితే బాగుండదు.
అవు
ఇంకా అట్లా చూడమమ్మా. ఇంకా అదే ఇప్పుడు మనము అనంతపురం బస్సుకి పొద్దున్నే తెల్లవారుజామున వెళ్ళిపోదాం.
రేపు రేపు పోయి
ఒకసారి స్వామిని అడుగు వస్తాం, ఆడు ఉన్నాడు కదా పిలాతరామన్న, అతను పోయి ఒకసారి అడిగేసి ఎట్లా ఏ
అవు పిల్లాస్ రామన్న అతను పోయి కనుక్కుందాము,
మంచి రోజు ఉందా లేదా అది కూడా కనుక్కోండి.
రావకాలం ఉందా లేదా కనుక్కోవాలా.
కనుక్కుందాం.
ఏంటంటే పోయిన టైం బాగుండాలా,
మళ్ళీ లేకపోతే
బాగుండాలి బాగుండాలి.
మనకు సక్సెస్ కావాలి.
పెళ్ళియో
సక్సెస్ కావాలా.
తల్లకో తమరు
మామా
ఆపు మామా,
చేసిన ఎక్కులు సైతిరందరు తొలి
మామా మాట్లాడుకుంటున్నాము.
పంచాయతీ పెట్టినావు.
ఆ బాబా
గతించే
కథంచనేడు అనుభూతగ పంపిరి
ఆ బాబా బాబా
అబ్బా
సంధి చేయ.
సంధి మళ్ళా మామ, సంధి ఇక్కడనే చేయాలి. ఇద్దరు పిల్లలకు నువ్వు సంధి చేయాలా?
సందు చేయాలా? నువ్వు సందు లేకుండా చేస్తున్నావు,
సంధి చేయాలా? నువ్వు సంధి లేకుండా చేస్తున్నావు కదా.
ఇదేం పంచాయతీ పెట్టినావు?
ఇదే పంచాయతీ నీ పద్యాలు.
Okay okay okay
కూర్చున్నాడు, కూర్చోండి
Silent silent,
okay okay
please, కూర్చున్నాండి మీరు.
right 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 right.
కొంచెం
మామగారు.
okay
మందు పడినట్టుంది.
కొంచెం అట్లా కొంచెం కొంచెం
పడిందా?
okay
ఏంది కొంచెము
90%.
అదే అదే
భారీగా పడినట్లుంది.
భారీగా
ఎక్కువ తాగ మంచి కూడా కాదు.
okay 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 okay.
అదే అదే
కూర్చోండి కూర్చునండి
రైట్ రైట్, కూర్చో కూర్చో మామ,
కూర్చో, కొంచెం కూర్చో, కొంచెం
కూర్చోండి.
కూర్చో మామ.
5 నిమిషాలు 10 నిమిషాలు కూర్చో.
యాడ దొరికా మనిషి?
అదే ఇక్కడ పక్కన ఉంటే పట్టుకొని వస్తుంది, లేకపోతే ఇది ఇంత
పా చంపి పడేస్తున్నాడు పో. ఆ
వస్తే ఇస్తే
మాట
మనిషి మందు తాగినప్పుడే చంపుతాడు,
రావు.
చంపుతాడు, అయిపోయింది.
ఇంకా మందు పడినాక నరకమే మనకి.
ఇంకా నరకము చెట్టు మీద కూర్చుంటాడు.
నరకమే నరకమే నరకమే.
అబ్బా వద్దు నాయన ఈ పంచాయతీ.
అవు
అది మామగారు మరి బాగా ఏమంటారు, సాదా సాదా నలుపు, సాదా సాదా నలుపు ఉన్నా కూడా పర్వాలేదు.
అంతేలే. అమ్మాయి నలుపు తెలుపు సాయి నలుపు ఉన్నా పర్వాలే.
తమాషా ఉంది, ఒక మగ చక్కగా ఉంది. ఏం ఒక 5 ఎకరాల పొలం ఉంది ఇస్తారు కూడా.
వాయబ్బా
మేలేటదే
ఏమి కాకపోతే కొంచెం కన్ను మెల్లకన్ను కొద్దిగా
బావా ఎప్పుడు వచ్చితీవు
మెల్ల కనిపెట్టింది.
కొద్దిగా
సుకులి భ్రాతల్ సుతుల్
అట్లా కట్నం ఎక్కువ ఇస్తారంటావు.
5 ఎకరాల పొలం ఉంది పాప పేరు మీద మాట్లాడిస్తాను నేను.
సుత్తముల్
అంతే, అదొకటి సెట్ చేసేది
నీ వాళాపము పట్టు కర్ణుడు మన్నీలు సుకోపేతులే.
అదే అదే
ఏ ఇంక పోదాం లే సార్, ఇంకా కాదులే కాదు, ఇది వ్యవహారము చాలా పెద్దగా అవుతుంది.
పోదాం పోదాం కాదు,
ఇది ఇడిచిపెట్టాడా మనిషి?
చాలా పెద్దగా చేస్తున్నాడు మా మామ. మామ అవు
పోతలే పోతలే, అయినా కూడా పోతలే పోతలే పక్కకి
యాడికి పోతాడు ఇడుస్తుంటేనే లైన్ మీద లైన్, లైన్ మీద లైన్.
అట్లా పేరాకుండా మామ, అట్లా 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 అట్లా
మందు పడింది పాపం, ఏంది ఉండలేడు, మందు పడింది కాబట్టి దాని ఏటు దాని ఊపు అట్టుంది.
సరే సరే సరేలే, ఇంకా ఇంకా ఏం ఇంకా దిగే వరకు అంతే, ఇంకా అది ఇంకా అరుస్తూనే
దిగ వరకు ఇంకా అరుస్తూనే ఉంటాడు
దిగాల దిగాల దిగాల,
ఉంటాడు.
అంతే.
దిగితేనే
అంత
దిగుతూనే.
కొంచెం మంచి ఇదవుతాడు, డల్ అవుతాడు.
ఏం లేదు. ఆయనకి ఏం చెప్పాలంటే చూడు, నాగపాములో కూడా అరుస్తుంటే దిగు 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 నాగా దిగరా సుందర నాగా చేస్తాడు ఇంకా.
అబ్బా వేస్తాడా వేస్తాడా ఇంకా? వా బా
ఇదిగో
వేస్తాడున్నాడు.
మామ, ఇదిగో చూడు.
అబ్బా వద్దు, సైలెంట్ ఉన్నాడులే.
సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి.
మామ
మళ్ళా మళ్ళా ఇప్పుడు మీరు ఒక 5 మంది రండి,
అది అది
మేము 5 మంది వస్తాము, 9 అవుతారు,
నేను ఒక 6 మంది అవుతాము, ఇంకో నలుగురు 10 మంది 9 మంది. కానీ
9 మంది చాలులే.
లారీకి పోదాంలేమి,
మీరు జీపు తీసుకున్నామంటే మీ ఇష్టం, కారు కారుకా
లారీకి.
లారీ కంటే ఎక్కువ మంది పోతే వాళ్ళు భయపడతారు, వద్దు వద్దు వద్దు.
వద్దు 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 వద్దులే వద్దులే వద్దులే,
కాబట్టి
బండ్లు లేవా? ఇట్లా బండ్లు ఎట్ల బండ్లు లేవా?
పలికినాద పుణ్యమే శ్రీరామనామము
కష్టమే.
4 బండ్లు కట్టండి.
ఇక్కడ ఆ మనిషి పద్యాలేటికి నేను ఏం మాట్లాడుతున్నా నాకు కూడా తెలియకుండా అయిపోయింది.
రాఘవ మమ్ము కావరా
అర్థం కాకుండా అయిపోయింది.
రాఘవ మమ్ము బ్రోవరా.
పోదామా ఇంకా? కాదులే ఇది వ్యవహారం
ఏది కాదులే, ఏది కాదు, ఏది కాదు, ఏది కాదు.
ఓ మామా మామా ప్లీజ్ మామా.
కాదు కాదు, ఇది ఏ ఇది కాదులే ఇది. ఇంకా మనము బస్సు టైం అవుతుంది మామ, ఇంకా పోయేస్తాం మేము.
సరే ఇంకా అది ఇదే మాటలే చూడండి ఇంకా.
ఇంకా మనిషి ఫైనల్ వేసుకుంటట్టున్నాడు ఇంకా పెద్దది, ఇంకా మనం కష్టం అవుతుంది.
కరెక్టే.
పెద్దదేదో
వేసుకో ఇంకా. ఏదో ఏదో చెప్తున్నాడు, లాస్ట్ వేసుకుంటాడు.
యా పద్యం వేసుకుంటాడో మరి.
మేము ఇంకా ఊరికి కూడా పోలేము మనిషికి.
ఇంకా ఏడ పోతావు ఇట్లా ఉంటే మళ్ళా ఇటువంటి ఆడ ఖైదు కాదు.
పెద్దగా ఉంది.
కొంచెం ఓపిక పట్టుకుంటే.
ఇంకా లాస్ట్ ఒకటి వేసుకుంటే వేసుకోమని ఇంకా.
నీది అయిపోతుంది.
మళ్ళీ బస్సులో వేసుకుంటే కష్టము.
ఈడనే వేసుకో ఇంకా.
వేసుకుంటే ఇంక ఈడే వేసుకోవాలి ఇంకా పద్యం.
అదే, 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 అదే.
వేస్తాడు, వేస్తాడు. ఉండండి, గ్యాప్ ఇచ్చినాడు, వేసేకే.
సరే, కొంచెము.
మళ్ళీ అదే చూడు మామ, ఇంకా ఎందుకంటే గిన ఇంక ఇవే ఇప్పటికే
డబ్బులు కూడా ఎక్కువ పట్టుకురండి కొంచెం ఖర్చు.
అది డబ్బుల విషయము.
అయిన తర్వాత కళ్ళు
తెలుపవైతివి.
మేము తీసుకున్నాం.
నీకును నాకును కలుగు చెలిమి.
ఇతరంగా
తెలుపవైతివి చుట్టరికము ధర్మమైన.
ఉంటే దరిద్రం కాదు.
అంటే ఇంకేమి? లే, పెళ్లి చూపులు అవుతుంది. యా, ఇట్లుంటే కాదులే ఇంకా.
కాదు, కాదు, కాదు.
పోయేస్తాంలే మామ, ఇంక ఇట్లా కాదు. మనుషులు ఈడే కూర్చోబెట్టి పాడుకుంటూ
సరే, ఇది ఖాయం చూడు ఈ మాట.
ఇది పక్కా ఇంకా 100%.
30 తారీఖు పోదాము, శనివారం.
శనివారం పోయి మనము ఇంకా
రెండో రోజు.
మరి.
మళ్ళీ ఇదే మాట చూడు.
అదే వాళ్ళు
పార్వతి తనయ పరుగున రావా.
పరుగున పరిగెత్తుకోవాల్సిందే.
పాలింపరావేమయ్యా. ఓ విఘ్నరాయ దీవింపరావేమయ్యా.
కాదు ఇది.
ఈయన కూడా పైన.
మెల్లగా అంటుకున్నా. మళ్ళా మెల్లగా అంటుకుని పక్కన ఉన్నాడు కదా, అంటుకునింది.
పక్కనే ఉన్నాడు కదా, అంటుకున్నా మరి.
ఇంకా కాదు ఇంకా. పోయిద్దామా?
నిద్ర వస్తుంటే పక్కన పడుకుంటే వస్తుంది అన్నట్లు.
పోయిద్దాం, పోయిద్దాం, పోయిద్దాం.
పండి, పండి.
పోయేస్తామా?
పొద్దుగాల పోండి.
పొద్దుగాల వస్తాము.
పొద్దుగాల రండి. మళ్ళా తిరిగేసుకొని వస్తాం రాత్రికంతా.
చూడు, అతను చూడు, మళ్ళీ మందుకు అడుగుతున్నాడు.
ఏమబ్బా, మేమైతే ఏం.
మేమైతే మేము.
మీరే తాపొచ్చుకున్న, తాపి వచ్చినట్టున్నారా మనిషిని?
ఏం లేదబ్బా.
ఆయనే తాగొచ్చినట్లున్నాడు.
ఆయనే తాగొచ్చినాడు. అలవాటే దానికి. అలవాటు, అలవాటు ఆయనకి.
చూడు, సైగలు చేస్తున్నాడా మనిషి?
ఏదో నీ లెక్కటం కొత్త వాళ్ళని ఇంక అంతే.
ఈ మనిషి కాదా బా?
అయ్యో, పాపం కదా అని ఇస్తారు.
నాకు తెలుదు, మొన్న ఈ మనిషిని పట్టుకుని వస్తానండి మా మామ.
మీకేమన్నా అలవాటు ఉందా?
మాకు లేదబ్బా.
ఉంటే పో, తొలకపో.
మాకు అలవాటు ఉంటే ఈడే వస్తుంటే నేను పద్యం. మాకు అలవాటు లేదు. కాదు, ఆ మనిషిని మొన్న పెళ్లి చూపులు పిలుచుకుని వస్తానని ఇట్లుందింటే అమ్మా నాయనా.
అబ్బా.
పెళ్లి కూతురు కాదు కదా, పెళ్లి కూతురు అవ్వ కూడా లేసిపోతున్నా.
ఉంటే బాగుంటాడు. బాగుంటాడు చాలా.
పై కపిరాజు.
కపిరాజు అంటున్నాడు ఆ మనిషి.
పండి, పండి.
శ్రేణియు
పండి.
మామ, ప్లీజ్ సైలెంట్. మామగారు, silent and you take one పద్యం.